హీరో సల్మాన్ ఖాన్ పై కాల్పులు పరిస్థితి విషమం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ముంబైలోని బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్ నివాసంపై జరిగిన కాల్పుల కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. సల్మాన్ ఖాన్ ప్రతి కదలికపై నిఘా ఉంచేందుకు సంపత్ నెహ్రా అనే వ్యక్తిని బిష్నోయ్ గ్యాంగ్ అయితే నియమించింది. కాల్పులకు కొద్ది రోజుల క్రితమే సల్మాన్ అపార్ట్మెంట్కు కొద్ది దూరంలో సంపత్ అద్దెకు ఫ్లాట్ తీసుకున్నాడు. సల్మాన్ ఇంటిపై నిఘా ఉంచేందుకు లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ మోహరించిన ఈ సంపత్ నెహ్రా ఎవరు అనే ప్రశ్న ఇప్పుడైతే తలెత్తుతోంది. సల్మాన్ నివాసంపై జరిగిన కాల్పుల ఘటనలో గ్యాంగ్స్టర్లు లారెన్స్ బిష్నోయ్, అన్మోల్ బిష్నోయ్ ప్రధాన నిందితులుగా ఉన్నారు. లారెన్స్ బిష్నోయ్ ప్రత్యేక అనుచరులలో ఒకరైన సంపత్ నెహ్రా వాస్తవానికి రాజస్థాన్లోని చురు జిల్లాలో రాజ్గఢ్లోని కలోడి ప్రాంతానికి చెందినవారు. సంపత్ ఒకప్పుడు అథ్లెట్ కావాలనుకున్నాడు, కానీ నేరాల ఊబిలో పడి గ్యాంగ్స్టర్గా మారాడు. ఈరోజు సంపత్పై 30కి పైగా కేసులు నమోదయ్యాయి. సమాచారం ప్రకారం గ్యాంగ్స్టర్ సంపత్ నెహ్రా చండీగఢ్ యూనివర్సిటీలో చదువుకునేవాడు. అతను అథ్లెట్ కావాలనుకున్నాడు. అతను జాతీయ స్థాయిలో బంగారు పతకాన్ని కూడా గెలుచుకున్నాడు. అయితే 2016 సంవత్సరంలో అతని కారును అతని సహచరులు దొంగిలించారు. అతని స్నేహితులు ఆ కారుని అతని వద్దకు తీసుకొచ్చారు. దొంగతనం ఆరోపణపై సంపత్ నెహ్రాను కూడా పోలీసులు అరెస్ట్ చేసి జైలుకి పంపారు. దీని తర్వాత అతను వెనుదిరిగి చూడలేదు. నేర ప్రపంచంలో తన ముద్ర వేసుకున్నాడు. సల్మాన్ ఖాన్ అపార్ట్మెంట్ బయట జరిగిన కాల్పుల కేసులో లారెన్స్ బిష్నోయ్, అన్మోల్ బిష్నోయ్ ప్రధాన నిందితులుగా ఉన్నారు. వీరితో పాటు గోల్డీ బ్రార్, రోహిత్ గోదారా, సంపత్ నెహ్రా, రాకీ షూటర్ సహా 18 మంది పైగా నిందితుల పేర్లు ఎఫ్ఐఆర్లో ఉన్నాయి. ఎఫ్ఐఆర్ ప్రకారం సల్మాన్ ఖాన్ ముంబై ఇంటికి కొంత దూరంలో ఉన్న భవనంలో సంపత్ నెహ్రా అద్దెకుంటున్నాడు. ఈ సమయంలో అతనికి రెక్కీ చేసే బాధ్యతను అప్పగించారు. అయితే పోలీసులు తన గురించి తెలిసిందని గ్రహించి అతను అక్కడి నుండి అయితే పారిపోయాడు అంటున్నారు.